TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం amalapuramలోని స్థానిక హై స్కూల్ సెంటర్ వద్ద గల సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నందు సంస్థ యాజమాన్యం కస్టమర్ల సమక్షంలో ఆదివారం రాత్రి లక్కీ డ్రా నిర్వహించారు. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ డ్రాలో భాగంగా 5వ వారం నిర్వహించిన లక్కీ డ్రాకు amalapuram మున్సిపల్ కమిషనర్ అయ్యప్ప నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం కమిషనర్ సమక్షంలో నిర్వహించిన లక్కీ డ్రాలో 15 వెండి గ్లాసులు, 15 32 ఇంచెస్ LED టీవీలు, 15 వెట్ గ్రైండర్స్, 15 డిజిటల్ స్మార్ట్ వాచ్లతో పాటుగా బంపర్ డ్రా బహుమతులుగా 2 ఆల్టో కార్లను కస్టమర్లచే కూపన్లు తీయించి విజేతలను ఎంపిక చేశారు. బంపర్ డ్రా బహుమతుల్లో మొదటి ఆల్టో కార్ amalapuramనికి చెందిన బి కిరణ్, రెండవ ఆల్టో కార్ పల్లం గ్రామానికి చెందిన కాశీబాబులు గెలుపొందారు. కార్లు గెలుపొందిన విజేతలకు కమిషనర్ చేతుల మీదుగా కీను అందించారు. ఈ సందర్భంగా కమిషనర్ అయ్యప్ప నాయుడు మీడియాతో మాట్లాడుతూ, ప్రారంభించిన నాటి నుండి అద్భుత ప్రజాదరణతో దూసుకుపోతున్న సంస్థ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని అన్నారు. క్వాలిటీ వస్త్రాలకు సరైన చిరునామా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని పేర్కొన్నారు. బంపర్ డ్రా ద్వారా కార్లను అందించడం సంస్థ యొక్క విశ్వసనీయతకు నిదర్శనమని వెల్లడించారు. బహుమతులు పొందిన విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మున్సిపల్ కమిషనర్ amalapuram Ayyappa Naidu ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు నిర్వహించినటువంటి బంపర్ డ్రాలో తీయడం జరిగింది. ఈరోజు దాంట్లో amalapuram పట్టణానికి చెందినటువంటి కిరణ్ అనే ఒక అబ్బాయికి, అలాగే పల్లంకి చెందినటువంటి ఒక అతనికి, అంటే గ్రామీణం మరియు అర్బన్ రెండు కూడా ఈ జిల్లాలో కవర్ అయినాయి. రెండు కార్లు ఇవ్వడం అనేది నిజంగా వారి యొక్క విశ్వసనీయతకి నిదర్శనం. ఇక్కడ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా మంచి ప్రజాదరణతో ఈ షాపు కొనసాగుతూ ఉంది. మంచి క్వాలిటీ, ఇక్కడే కాదు హైదరాబాదు, విజయవాడ నేను షాపింగ్ చేసినప్పుడు కూడా మంచి క్వాలిటీ కానీ ఏదైనా సరే మనం దీన్ని విశ్వసించవచ్చు.
ముఖ్యంగా రెండు కార్లు ఈ పండగకి ఇవ్వడం, ఓన్లీ amalapuram సరౌండింగ్స్కి ఇవ్వడం అంటే మాత్రం చాలా గొప్ప విషయం అది. ఇంతకుముందు ఉన్న షాపింగ్ మాల్లో ఇలాగే తీసినప్పుడు రాజమండ్రి, వైజాగ్, కాకినాడ, విశాఖపట్నం బ్రాంచ్లకు సంబంధించి 4 కలిపి తీశారు. కానీ ఇక్కడ అలా కాదు, ఓన్లీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తీయటం మా amalapuram నికి, amalapuram రూరల్ కూడా తగ్గడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇదే రకమైనటువంటి ప్రోత్సాహాన్ని కస్టమర్లకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు. సౌత్ ఇండియా లక్కీ డ్రాలో మా అబ్బాయి పేరున కారు తగిలింది. ఈరోజు డ్రా తీయడం జరిగింది. మేము ఫెస్టివల్ నిమిత్తం ఇక్కడ ఖరీదు చేసాం. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రైజు కమిషనర్ గారి చేతుల మీద మాకు ఇంకా ఆనందంగా ఉంది. Thanks అండి.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.